అందరికీ నమస్కారం అండి. ఆడపిల్లని అత్తవారింటికి పంపించిన తర్వాత తల్లి బాధ్యత ఎంతవరకు? అత్తవారింట్లో ప్రతి విషయంలోనూ కూడా తల్లి కలగజేసుకోకూడదు. ఎందుకంటే వాళ్ళు సర్దుకుంటారు. చిన్న చిన్న ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ పిల్లలు సర్దుకుంటారు. మధ్యలో పెద్దవాళ్ళు ఎంటర్ అయ్యి, అత్తగారు ఎంటర్ అయ్యి పరిష్కారం చేసేసే దిశగా వెళ్ళిపోయి, నేను చెప్పినట్టు వినాలి నా కూతురు, నా అల్లుడు నా కూతురు మాట వినాలి, వాళ్ళ పుట్టింటోళ్ళని వదిలేయాలి, ఇలాంటి పెత్తనాలు చేసే ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రేపొద్దున్న లైఫ్ లాంగ్ ఉండవలసింది అత్తవారింట్లోనూ, అలాగే భర్త, అత్తగారు, మామగారు, అక్కడున్న వాతావరణం మనం సెట్ చేసుకోవాలి. మనం వాళ్ళతో కలిసిమెలిసి ఉంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చక్కటి వాతావరణం కల్పించుకుని ఉంటుంది. అదే మన పుట్టింటి దగ్గర నుంచి వెళ్ళిన వాతావరణం ఇంకా మర్చిపోకుండా ఉంటే, ఇక్కడే మసిలినట్టు మసలాలి అనుకుంటే ఇక్కడ పరిస్థితులు వేరు, అక్కడ పరిస్థితులు వేరు. అప్పుడు మనం ఉండేది ఎక్కడ? జీవితకాలం ఉండేది అత్తవారింట్లో. అనుబంధాలు ఎక్కువ అక్కడ ఉంటాయి. పుట్టిల్లు ఉన్నా కొంతవరకు ఒక అకేషన్ ఏదైనా ఫంక్షన్లు జరిగినా, ఏదైనా అవసరం ఉన్నా, తల్లిదండ్రులకు బాగోకపోయినా రావాలి, వెళ్ళాలి, చూసుకోవాలి, చెయ్యాలి. ఇష్టపడి పెళ్లి చేసుకున్న తర్వాత భర్తను కూడా ఆడపిల్లలు అంతగా కష్టపెట్టి ఆ అబ్బాయి పతనాన్ని భార్య కోరుకోకూడదు. భార్య కోరుకుంది అంటే ఆ ఇంటి వాతావరణం అంతా కలుషితం అయిపోయి దూరాలు పెరిగిపోతాయి. దూరం పెరగకుండా ఉండాలి, దగ్గర చేసుకోవాలి. దూరం పెరగకుండా ఉండాలంటే ఎప్పుడూ కూడా మన మాట, మన పద్ధతే మన కంట్రోల్లో పెట్టుకుని అవతల వాళ్ళని గౌరవంగా చూసినప్పుడు వాళ్ళే మన కంట్రోల్లోకి వస్తారు. ఎలాగా మంచితనం మీద అభిమానంతో గెలుచుకోవాలి అత్తవారింటి ప్రేమానురాగాలు. ఇదివరకులాగా కాదండి. ఇప్పుడు ఆడపిల్లలు ఎక్కువ మేము పెత్తనం చెయ్యాలి అనే డిమాండ్ పెరిగిపోయి ఇంటి వాతావరణాన్ని వాళ్ళకు వాళ్ళే చేతులారా మార్చుకుంటున్నారు. సరిదిద్ది ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి, అలా కాదమ్మా నువ్వు కూడా ఇలా నీ పద్ధతి మార్చుకో, అలాగ అత్తయ్య గారు చెప్పినట్టును మామయ్య గారు చెప్పినట్టును నీ భర్త చెప్పినట్టుని చక్కగా వాళ్ళతో ఉండు, ఏటేళ్ళ కాలం మేం కాదు కదమ్మా వాళ్ళే కదమ్మా అని తల్లి ఒక విధానంగా చెప్పాలి పిల్లకి. అది కాకుండా తల్లి ఏం చేస్తుందంటే, ఏంటి ఇప్పుడు మా అమ్మాయి చెప్పిందే కరెక్ట్ అని అంటే ఇక్కడి నుంచే మొదలవుతుంది. తల్లి దగ్గర నుంచే అత్తవారింట్లో గొడవలకు కారణం ఆడపిల్ల తల్లి దగ్గర నుంచి మొదలవుతుంది. జాగ్రత్తగా గమనించుకుంటే అసలు ప్రాబ్లమ్స్ ఏ ఉండవు, అందులో ఏ గొడవలు ఉండవు. కావాలని కల్పించుకుని పెద్దది చేసుకుని దాన్ని భూతద్దంలో చూసి తెగేదాకా తెచ్చుకునే పరిస్థితులు చేసుకుంటున్నారు ఆడపిల్లలు. కానండి ఏది కూడా లాంగ్ టైము దూరాలు పెరగకూడదు. చక్కగా దగ్గరగా ఉండి అభిమానాలు పెంచుకోవాలి, అహంకారం ప్రదర్శించకూడదు.
నేను అనే అహం ఉండకూడదు. అలా ఉన్నప్పుడు ఇరుపక్షాల కూడా సమర్థించుకుని చక్కటి వాతావరణం కల్పించుకుని కాపురాన్ని చక్కబెట్టుకునే విధానం ఉంటుంది. చదువు లేనోళ్ళు ఏదో కాదు కదండి. నిజంగా చదువు లేనోళ్ళు పగలస్తమాను కూలి పని చేసుకుని సాయంకాలం ఇంటికి వచ్చిన తర్వాత అలిసిపోయే వాళ్ళు కాసిన వేడి నీళ్ళు కాసుకుని పోసుకుని భార్యాభర్తలు ఇద్దరు కూర్చుని, భర్త తాగి వచ్చినా సరే ఏం చేసినా సరే కాసిన మెతుకులు ఇద్దరు కూర్చుని తినేసి, అభిమానం అటువంటిది. అతని అలవాటు కూడా సర్ది పెట్టుకుంటుంది ఆ ఇంటి ఇల్లాలు. ఎక్కడ బాగా లోకి ఉన్న వాళ్ళు, కష్టపడేవాళ్ళు మాట నేను చెప్పేది. చక్కగా పొద్దున్న ఈ పగలంతా పనిచేసిన దాని మీద భర్త భార్య తినేసి పడుకుంటారు. పొద్దున్న లేచి చక్కగా ఎవరి పనులు వాళ్ళు చక్కబెట్టుకుంటారు, పిల్లల్ని చక్కబెట్టుకుంటారు. పిల్లల్ని కూడా కడుపు నిండా ఏదో కలో గెంజో వాళ్ళకి కలిగింది పెట్టుకుంటారు. ఇక్కడ ఇంకా ఏమీ మొదలవకుండానే నువ్వెంతంటే నువ్వెంత అనే భావాలతోటి ఆడపిల్లలు కొంచెం రేంజ్ పెరిగేటప్పటికి కాపురాలు కూలదోసుకుంటున్నారు, తల్లులు ఆజ్యం పోతున్నారు. ఆ తల్లులు ఆజ్యం పోయకుండా ఉండాలి అంటే తల్లి దగ్గర నుంచే మన బిడ్డను మనం సరిచేసుకునే ప్రయత్నం చెయ్యాలి ప్రతి తల్లి కూడా. తప్పుగా ఎవరో భావించకండి, ఎందుకంటే నేను చెప్పే వాస్తవాలండి. ఎందుకు ఇప్పుడు జరుగుతుంది సొసైటీలో జరిగి పోలీస్ స్టేషన్లకి కోర్టులకి వెళ్ళే గొడవలకి కారణం అసలు ఏమీ ఉండదు. ఇదివరకు ఉందే లేదని ఉండేది, ఇప్పుడు అలా కాదు కదండి. ఎటు వెళ్ళినా రూపాయి డబ్బులు సంపాదిస్తున్నాడు మగోడు, తెచ్చి ఇంటికాడ పడేస్తున్నాడు. మగోడికి మనశ్శాంతి లేకుండా చేసేది ఆడోళ్ళు అయిపోతున్నారు. ఎప్పుడు ఆ డిప్రెషన్లో అయ్యి లేకుండా సంసారాన్ని ఆడపిల్ల చేతిలోనే ఉంటుంది. అనుకువగా ఉన్నంత మాత్రాన్ని తగ్గున్నట్టు కాదు. చక్కటి సంసారం చేసుకోవాలి అంటే ఎవరు తగ్గినా పర్వాలేదు, ఈగో ప్రాబ్లంకి పోకుండా చక్కబెట్టుకునేటప్పుడు చిన్న చిన్నవి ఉన్నా కానీ పెద్దగా చేసుకోకుండా బయటికి వెళ్ళకుండా ఇంట్లో కూర్చుని సరి చేసుకుని కాపరాలు చక్కబెట్టుకోవాలి. ఆ జనరేషన్ ఎప్పుడైతే మనలో సమృద్ధిగా ఉంటారో, అటువంటి వాతావరణం ఉంటుందో ఆ ఇంట్లో అసలు సమస్యలే రావు, బయటికి వెళ్ళవలసిన పనే లేదు. ఏమంటారు? మీ అభిప్రాయాలు తెలియచేయండి.